మీరు అంటూ ఉంటారు కదా మ్యూచువల్ ఫండ్స్ నిజమేనని మాహిభాయ్, అందుకని నేను కూడా ఈసారి SIP చేసి మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు పెట్టాను.
మ్హూ. మ్.
అయితే నేను ఒకటి తెలుసుకోవాలి, KYC అంటే ఏంటి అసలు? చూడండి మీరు.
అయితే చేసేయి.
సలూన్ చూడనా లేదా ఇవన్నీ చేయనా? టైం ఎవరి దగ్గర ఉంది?
అరే చాలా సులువయ్యా. mutualfundssahihai.com లేదా నీ మ్యూచువల్ ఫండ్ వారి వెబ్సైట్కి వెళ్ళు. PAN number వేయి. ఇక నువ్వు చూడవలసిందల్లా నీ KYC status registered అయిందా, వ్యాలిడేటెడా అని చూడు.
రిజిస్టర్డ్ అయితే?
ఆధార్ ఇంకా పాన్ కార్డ్తో పాటు నీ KYC status validate చేసుకో. అవసరం ఇది. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు.
మరి వ్యాలిడేటెడ్ అయితేనో?
అయితే నిజమే మరి.
నిజమే మరి.
మాహిబాయ్, ఇప్పటి వరకు ఇన్వెస్ట్ చేయకుండా ఉంటేను?
ఎవరి కోసం వేచున్నావు? KYC చెయ్యి, ఇక మైదానంలో దిగు.
నిజమే మరి.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.